ఫిబ్రవరి ఫిబ్రవరిలోనే స్థానిక పోరు. ఎనిమిదిన కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కమిటీ భేటీలో తుది నిర్ణయం. హాజరవుతున్న జేసీ వేణుగోపాల్, కేసీ వేణుగోపాల్. ఏడాది పాలనపై సమీక్షించనున్న ఢిల్లీ దూత. నేతలతో విడివిడిగా సమావేశం కానున్న వేణుగోపాల్. ప్రభుత్వం, పార్టీ పనితీరుపై ఆరా. కరీంనగర్ లేదా మెదక్లో పర్యటన. మొత్తంగా చూసుకుంటే ఈ విధంగా మనం చూసుకోవచ్చు. ఈ విధంగా మనకి తెలంగాణ వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి తుది కసరత్తు అయితే మొదలైపోయింది. తుది డేటు కూడా మనకు రాబోతుంది. ఫిబ్రవరిలోనే జరగబోతూ ఉన్నాయన్నమాట. మొత్తంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ మనకి పూర్తి స్థాయిలో సన్నద్ధమైతే అవుతుంది. సో మనకి ఈ నెల ఎనిమిదో తారీఖున దీనికి సంబంధించి ఫైనల్ అయితే చేయబోతూ ఉన్నారు. అంటే మనకి రే సో ఏదైనా కూడా తెలంగాణలో ఫిబ్రవరిలోనైతే పంచాయతీ ఎన్నికలు, మండల పరిషత్ ఎన్నికలు, జిల్లా పరిషత్ ఎన్నికలు జరగబోతున్నాయి. సో ఇది లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.